నేను మీకు కాల్ చేశాను సార్.
అన్నా, నేను మీకు పదహారు సార్లు చెప్పాను, నేను వెళ్ళే చోటుకంతా ఇలా వచ్చి చూడడం ఏం బాలేదు.
హలో, చెప్పండి.
నాకు మీతో మాట్లాడడానికి ఇంకేమీ లేదు.
నన్ను వదిలేయకండి సార్, నేను ఇంకెవరితో మాట్లాడగలను? నా సినిమా డబ్బింగ్ ఫినిష్ చేయడానికి మీకు ఒక మూడు రోజులే చాలు సార్.
అబ్బా అన్న, నాలుగేళ్ల క్రితం చేసిన సినిమాకి ఇప్పుడు ఏం వాల్యూ ఉంటుంది చెప్పండి? ఇది ఇలా అవడంలో నా తప్పేమీ లేదు. ఆ?
అలాగే కానివ్వండి సార్, కానీ నేను మీ కాళ్ళు పట్టుకుంటాను సార్.
అన్నా
సినిమా రిలీజ్ అయిన ఒక్క నెలలోపు మీ డబ్బు మొత్తం సెటిల్ చేస్తాను సార్. నాకు ఫైనాన్స్ చేస్తానన్నవాడు చివరి నిమిషంలో మోసం చేశాడు, నన్ను ఇరికించేశాడు సార్.
అన్నా, ఈ సినిమాని నాలుగేళ్లుగా పూర్తి చేయకుండా అలాగే ఉంచారు. సేమ్ ఇలాంటి నాలుగైదు కథలతో సినిమాలు ఇప్పుడే రిలీజ్ అయ్యాయి. ఆ సినిమా ఇప్పుడు అవుట్డేట్ అయిపోయిందన్నా.
సార్, మీరు అనుకుంటే చేయగలరు సార్, మీరు మాత్రమే చేయగలరు సార్.
జోమే.
వేరే ఎవరితో అయినా డబ్బింగ్ చెప్పించుకుంటాను సార్, కానీ థియేటర్ రైట్స్ నేను, శాటిలైట్ రైట్స్ నేను ఆపేస్తానని మీ మేనేజర్.